రుస్తుం మైనింగ్ కేసులో A12గా నెల్లూరు కేంద్ర కారాగారంలో రిమాండ్ ఖైదీగా ఉన్న వైసీపీ నేత బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి అస్వస్థతకు గురయ్యారు. గుండె నొప్పి వస్తుండటంతో జైలు అధికారులు వైద్యుని ఆదేశాలతో నెల్లూరు ప్రభుత్వాసుపత్రికి శ్రీకాంత్ రెడ్డిని తరలించారు. కార్డియాలజీ విభాగంలో వైద్య పరీక్షలు చేసి ప్రిజనర్స్ వార్డులో ఉంచి వైద్యులు వైద్య సేవలు అందిస్తున్నారు. స్పెషల్ రూమ్ కావాలని కోరితే వైద్యులు నిరాకరించినట్లు సమాచారం.
యాంజియో అలాంటివి చేయాల్సి వస్తుందంట. అవి ఇక్కడ లేవు కదండి. అవి క్యాత్ ల్యాబ్స్ అని ఉంటాయి అక్కడ. తిరుపతి స్విమ్స్ అలాంటి చోట ఉన్నాయంట. కాబట్టి యాంజియో అలాంటివి చేయాల్సి వస్తుందంట. అవి ఇక్కడ లేవు కదండి. అవి క్యాత్ ల్యాబ్స్ అని ఉంటాయి అక్కడ. తిరుపతి స్విమ్స్.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. 1295 రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ 695 రూపాయలకే. 1595 రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ 995 రూపాయలకే. 1595 రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ 995 రూపాయలకే. 2495 రూపాయల కళాకృతి పట్టు శారీ 1595 రూపాయలకే. 3995 రూపాయల హెవీ రాఖీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ 2595 రూపాయలకే. 345 రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ 245 రూపాయలకే. అహల్య 3 పీస్ సెట్ 395 రూపాయలు. ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ 395 రూపాయలు. 1+1 మీనాక్షి డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలు. రెండు కందుకూరి ఆల్ఫిన్ నైటీస్ 999 రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై 50% ఆఫ్. 1195 రూపాయల ఫంకీ జీన్స్ 795 రూపాయలకే. 1+1 కాటన్ ప్యాంట్స్ 999 రూపాయలు. 1+2 పీక్స్ క్యాజువల్ షర్ట్స్ 999 రూపాయలు. రేమండ్ జోడీ ప్యాక్ 595 రూపాయలు. ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ 149 రూపాయలు. కిడ్స్ వేర్ పై flat 50% off. Kandukuri family shopping mall, RTC దగ్గర, నెల్లూరు.